గాలి గురించి ఆసక్తిగా వినండి. గాలి గురించి ఇన్ని సంగతులా? ప్రతి కుటుంబంలోనూ ఆ ఇంటి వాళ్లకు మాత్రమే అర్థమయ్యే మాటలు జోకులు కొన్ని ఉంటాయి. మా ఇంట్లో కూడా మామూలుగానే మాటలు జోకులు కొన్ని ఉన్నాయి. కొత్తగా తెలియని తిండి పదార్థం ఏదో ఒకటి ఒకనాడు బల్ల మీదకి వచ్చినట్టుంది. మా అమ్మాయి దీన్ని ఏమంటారు అని అడిగింది. మామూలుగానే సరదాగా మాట్లాడే మా అబ్బాయి చటుక్కున ఏమి అనరు, తింటారు అన్నాడు. ఆ తర్వాత మేము చాలా సందర్భాలలో ప్రశ్న అడగకుండా తింటరు అంటూ తింటూ ఉంటాము. ఏదో కొత్త వస్తువు ఎదురుగా వస్తుంది. ఒకప్పుడైతే దీన్ని దేనితో చేసినరు అని అడగడం అలవాటు. చాలా కాలం వరకు మనిషి చేసిన వస్తువులన్నీ లోహం, కర్ర లేదంటే రాయి లాంటి వాటితో తయారయ్యేవి. మధ్యలో పింగాణి వచ్చింది. ఆ తర్వాత చూస్తుండగానే ఫైబర్ గ్లాస్ వచ్చింది. బేకలైట్ వంటి రకరకాల కాంపోజిట్ బోర్డులు వచ్చినాయి. ఇక వచ్చిన వేలాది ప్లాస్టిక్ల గురించి వేరుగా చెప్పుకోవలసి ఉంటుంది. మొత్తానికి ఎదురుగా వచ్చిన వస్తువు ఏ రకమైనది అని అర్థం చేసుకోవడానికి అందరూ తికమకపడిపోతున్నారు. చేతికి అందిన సీసా లేక గ్లాసు ఎటువంటిదో తెలుసుకోవాలంటే ఒక అతను సూది కాల్చి గుచ్చి చూడమన్నాడు. ప్లాస్టిక్ అయితే కాలి రంధ్రం పడుతుంది. మరి ఎవరు మాత్రం కావాలని తన వస్తువులో రంధ్రం పొడుచుకుంటారు? కనుక పాత్ర సంగతి అర్థం కాకుండానే ఉండిపోతుంది. కొత్తగా కొన్న గుడ్డ కృత్రిమంగా తయారైందా లేక సహజంగా పండిన పత్తి నుంచి వచ్చిందా తెలుసుకోవాలంటే దానిలోని ఒక చివరన నిప్పు పెట్టి చూడాలి. ప్రపంచం ఇట్లాగయింది. చేతికి ఏదో అంటుకుంటుంది. మరో వేలుతో ముట్టుకుని చూస్తే అది జిగురుగా ఉంటుంది. షాణకు మూడు చోట్లు అని మాకొక మాట ఉన్నది. అంటిందేదో మొదటి చోటు, కంటికి ముందు పెట్టుకుంటే రెండవ చోటు, దాని వాసన కూడా చూస్తే మూడవ చోటు. ఇక చివరికి ఆ అంటిన వస్తువు అసహ్యమైనదని తెలిస్తే అప్పుడు అసలు బాధ మొదలవుతుంది. దాన్ని వదిలించుకోవాలి, అందుకోసం సబ్బు వాడాలి అన్నట్టు ఏం చేసి సబ్బు ఒంటికి అంటిన మకిలిని వదిలిస్తుంది? ఈ ప్రశ్నకు జవాబు అడగకుండానే అందరూ సబ్బురు ఆడుకుంటున్నారు.
కొందరు సబ్బు కూడా వాడకుండా అదే పనిగా కేవలం నీళ్లతోనే ముఖాన్ని రుద్దేసుకుంటారు. నిజానికి సబ్బు అణువుకు రెండు కొండ్లు అంటే కొక్కాలు ఉంటాయి. వాటిలో ఒకటి నీటి అణువును పట్టుకుంటుంది, మరొకటి చమురు అణువును పట్టుకుంటుంది. ఈ రకంగా సబ్బు అణువు చమురును పట్టుకుని నీటితో తేలుతూ చేతి నుంచి లేదా గుడ్డ నుంచి దూరం పోతుంది. అంటినది చమురు కాకుంటే సబ్బుతో కూడా వదలదని అర్థం. ఈ ప్రపంచంలో మన చుట్టూ ఉన్న పదార్థాలలో గాలి విచిత్రమైనది. పుట్టిన మరక్షణం నుంచి చచ్చేదాకా మనం గాలి పీలుస్తూనే ఉంటాము. గ్రహం చుట్టూ గాలి లేకపోతే మనం ఇట్లాగా ఉండగలిగే వాళ్ళం కాదు. వాతావరణం అంటే చుట్టుకున్న గాలి అని అర్థం. ఇంత ముఖ్యమైనదైనా గాలి గురించి ఇది దేనితో తయారైంది అని మాత్రం అడగకుండానే మనమంతా దాన్ని పీల్చేసి బతుకుతున్నాము. మనం ఒక్కసారి గాలి పీలిస్తే అందులో అప్పటి వరకు బతికిన మనుషులందరూ ఒక్కొక్కరు వదిలిన ఒక్క అణువైనా ఉంటుందట. మరింత గట్టిగా లెక్క చెప్పాలంటే ఇప్పటికి పుట్టి గిట్టిన వాళ్ళందరూ ప్రస్తుతం బతికి ఉన్న వాళ్లలో కనీసం ఆరేళ్ల వయసు గల వాళ్ళందరూ ప్రపంచం మొత్తం మీదట పీల్చి వదిలిన గాలిని మనం ప్రతిశ్వాసలోనూ పంచుకుంటామట. ఒకరు వదిలిన గాలి మొత్తం భూమి వాతావరణంలో వ్యాపించి కలవడానికి ఆరు సంవత్సరాలు పడుతుంది. కనుకనే ఈ లెక్కలో ఆరేళ్ల కన్నా చిన్నపిల్లలను చేర్చలేదని అర్థం చేసుకోవాలి. మనకు ఆరేళ్లు నిండిన నాటి నుంచి మనం వదిలిన గాలిలోని ఒక్కొక్క అణువును ఈ ప్రపంచంలోని వారంతా అనుక్షణం పీలుస్తున్నారని వేరుగా చెప్పనవసరం లేదు. గాలి గురించి ఒక్క సంగతి చెబితేనే తలకాయ తిరిగిపోయే తీరుగా ఉంది. ఇంకా లోతుకు వెళితే ఎన్నెన్ని ఆశ్చర్యాలు ఎదురవుతాయో తెలియదు. పరిణామం జరుగుతుంటే ఒకప్పుడు కొన్ని జంతువులు మొప్పల పద్ధతిని పక్కనబెట్టి ఊపిరితిత్తులతో నేరుగా గాలి పీల్చడం మొదలైంది. అప్పటి నుంచి ఈ గాలి పంపకం జరుగుతూనే ఉన్నది. ఇప్పటి మనలాగనే అప్పటి నుంచి ఎవరూ గాలి గురించి పట్టించుకోలేదు.
సుమారు ఓ నూరేళ్ల కింద ఇద్దరు పరిశోధకులు ఈ విషయంగా బుర్రలు చించుకున్నారు. కనిపించని గాలి గురించి కనిపించని అంశాలను తెలుసుకోవాలని ప్రయత్నించినారు. అయినా సరే వాళ్ళు కనుగొన్న సంగతులు ఎవరికీ పట్టకుండానే ఉండిపోయినాయి. వాతావరణం గురించి మనం పట్టించుకోము, ఈ వాతావరణం లేకుంటే మనం బతకలేము. కాని జీవం పుట్టిన నాటి నుంచి వాతావరణం ఒకే రకంగా కాకున్నా ఉండని మాత్రం ఉంటున్నది. మన ప్రాణాలను ప్రశ్నలు అడగకుండా అది నిలబడుతూనే ఉన్నది. అయితే ఈ మామూలుగా జరిగే ఏ విషయాన్ని మనిషి ప్రశ్నించడు. సూర్యుడు రోజు కనిపిస్తాడు గనక అందులో ఆశ్చర్యం లేదు. అనుక్షణం గాలి పీలుస్తాము గనక అందులో ఆశ్చర్యం లేదు. సూర్యుడు కనిపించని రోజున కనీసం వెలుగు కనిపిస్తుంది. గాలి మామూలుగా లేని చోట్ల కూడా ఏదో గాలి ఉండనే ఉంటుంది. కనుక మనకు వాటి సంగతి పట్టదు. ఇప్పుడు గాలి గురించి మరొక విచిత్రమైన సంగతి చెబితే ముక్కున ఏలేసుకుంటారో పక్కకు తిరిగి కనుబొమ్మలు ఎగరేస్తారో మీ ఇష్టం. పుట్టినాటి నుంచి ఊపిరి ఆగే వరకు, అంటే ప్రాణం పోయే వరకు మనం పీల్చే గాలిలో మనకు ఏ రకంగానూ పనికిరాని నైట్రోజన్ అనే నత్రజని ఎక్కువగా ఉంటుంది. చుట్టూ ఉన్న గాలిలో మరి ఆ వాయువు డెబ్భై ఎనిమిది శాతం ఉంటుంది. అంత నత్రజనిని ఊపిరితిత్తులలోకి పీల్చినా మనకు అపాయం మాత్రం జరగదు. దానివల్ల సాయం జరగకపోతే అది వేరే సంగతి. దూరం నుంచి వినిపించే పాటలాగా అది చికాకు కాదు, పనికి వచ్చేది అంతకన్నా కాదు. గాలిలో ఇంచుమించు ఐదో భాగం వరకు ప్రాణవాయువు అనే ఆక్సిజన్ ఉంటుంది. ఈ పేరు వినిపించగానే మన ప్రాణాలకు అదే ఆధారం అని అందరూ భుజాలు ఎగరేస్తారు. మూలకాలలో అన్నిటికన్నా ఎక్కువ ప్రచారం ఉన్నది ప్రాణవాయువేనేమో, అదే ఆక్సిజన్. ఈ మధ్యన ఆక్సిజన్ను అంగళ్లలో అమ్ముతున్నారట కూడా. కాలుష్యం కారణంగా సాయంత్రం కల్లా అలసటకు గురైన వాళ్ళు ఆక్సిజన్ బార్లకు చేరి అక్కడ కాసేపు శుభ్రమైన వాయువును పీల్చి తేల్చుకుంటున్నారు, తేరుకుంటున్నారు. ఈ విశ్వంలో అన్నిటికన్నా ఎక్కువగా ఉండే మూలకాలను లెక్కబెడితే ఆక్సిజన్ మూడవ స్థానంలో వస్తుంది. అది మన భూగ్రహం మీద మరింత ఎక్కువగా ఉంటుంది, మరింత చిక్కగానూ ఉంటుంది. ప్రాణవాయువు ప్రతి మూలన ఉంటుంది. చివరికి మరే వాయువుకు వీలు లేని చోట కూడా ప్రాణవాయువు దూరి చేరుకుంటుంది. ప్రతి ఇసుక కణానికి ప్రాణవాయువు చుట్టుకుని ఉంటుంది. ప్రాణవాయువు కారణంగానే మన శరీరాల వయసు పెరుగుతున్నది అంటే నమ్మగలరా? ఈ విశ్వంలో ఇంతగా ప్రాణవాయువు నిండుకున్న వాతావరణం గల నిర్మాణం భూమి కాక మరొకటి లేదు. విశ్వంలోని మరే గోళం మీద చెట్లు లేవు. చెట్లు ప్రాణవాయువును వదులుతాయని మీకు తెలిస్తే సంతోషం, తెలియకుంటే తెలుసుకోవాలి. చెట్లున్నాయి గనకనే భూవాతావరణంలో చిక్కగా ప్రాణవాయువు నిండి ఉంది. దూరం నుంచి చూస్తే ప్రాణవాయువు నుంచి ఒక రకమైన ఆకుపచ్చని వెలుగు విరజిమ్ముతుంది. విశ్వంలోని అణువుల కన్నా చిన్న కణాల తాకిడి కారణంగా ఈ వాయువు ఈ రకంగా వెలుగుతుంది. ఈ రకమైన ఆకుపచ్చ వెలుగు విశ్వంలో మరెక్కడైనా కనిపిస్తే అక్కడ కూడా భూమి మీద లాంటి జీవం ఉండవచ్చునని సులభంగా ఊహించవచ్చు. విశ్వంలో చెట్లు ఎక్కడ ఉన్నా ఈ రకమైన వెలుగుతో తమ ఉనికిని ప్రకటించుకుంటున్నాయని చెప్పవచ్చు.